Shri Kanakadurga జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Sitaramaraju, cell number nine triple six double two four two double eight. ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. వసంత పంచమి తర్వాత మేషరాశి వారికి జీవితంలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి మేషరాశి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి శుభ ఫలితాలను పొందబోతున్నారు? అలాగే మేషరాశి వారు మరిన్ని యోగవంతమైన ఫలితాల కోసం చేయవలసిన దేవతారాధన, అలాగే గ్రహదోషాలు తొలగించుకోవటానికి పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మేషరాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. తండ్రి ద్వారా ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ధనాన్ని నిల్వధనంగా ఏర్పరచుకునే ఆలోచన చేస్తారు. మీరు చేపట్టిన ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు మీ నోటితో ఏది చెప్తే అది జరుగుతుంది. అది మంచైనా చెడైనా. మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలతో గృహానికి సంబంధించినటువంటి విలువైన గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇక మేషరాశిలో ఉన్నవారు పిల్లలు ఎక్కడైనా దూర ప్రాంతాలలో చదువుతూ ఉంటే వారి పరీక్షల్లో ముందుంటారని, వారి సహ ఉద్యోగుల కంటే కూడా వీరు తెలివైన వారు అన్న మాట మీ చెవిన పడటం వంటివి జరుగుతాయి. ఇక ఇటువంటి శుభవార్తలనేది ఎవరి వయసుకి తగ్గట్లుగా, అంటే ఎవరి ఏజ్ గ్రూప్కి తగ్గట్లుగా వారికి ఫలితాలు ఉంటాయి. కొంతమంది పిల్లలు చూసుకుంటే ఈ రాశిలో ఉన్నవారు దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ తల్లిదండ్రుల యొక్క ప్రేమను కలిగి ఉండి కుటుంబ సభ్యులతో ఆప్యాయతతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. చదువుపైన శ్రద్ధను కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు గొప్ప పేరును సంపాదించాలి, ఉన్నత స్థానానికి చేరుకోవాలి అని ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కానీ ఏదో తెలియని ఆటంకాలు అడ్డుపడుతూ ఉంటాయి. మీపై చెడు దృష్టి ప్రభావం ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే వాటిని తొలగించుకొని చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉండండి. కానీ దీని గురించి మీ పనులు ఆగిపోయాయి అనే భావన నుంచి మీరు బయటికి రండి. అటువంటివేమీ ఆలోచించకండి. దైవ అండం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీ ఇష్టదైవ నామస్మరణ ఎల్లప్పుడూ చేస్తూ ఉండండి. ఎంతో కాలంగా ప్రమోషన్స్ లేక ఉద్యోగంలో కోరుకున్న చోటికి బదిలీ అవ్వక ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి బదిలీ అవుతారు. రైతులకి కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకు అయిష్టంగా కొన్ని పదవులు చేపట్టవలసి వస్తుంది.
ఇక ఈ పదవి చేపట్టకపోతే రాజకీయంగా మనుగడ ఉండదు అని భావనతో ఆ పదవిని చేపట్టవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా ఇటువంటి ఒక పరిస్థితి ఎదురవుతుంది. పై అధికారుల నుంచి ఎటువంటి సమాచారం అందక మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. కాంట్రాక్ట్ వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. గ్రహాల యొక్క అనుకూలత వల్ల మేషరాశిలో ఉన్న వృత్తి వ్యాపారస్తులకు అలాగే విద్యార్థులకు ఇక ఏ రంగంలో ఉన్న మేషరాశి వారికైనా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. వసంత పంచమి తర్వాత అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తుంది. ఎవరికీ కూడా మీ చేతుల మీదుగా అప్పు ఇవ్వవద్దు. మీ స్థాయికి మించి ఆస్తులు అమ్మి అప్పు ఇవ్వడం వల్ల మీరు నష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. సమయానికి పోషకాహారం కలిగినటువంటి ఆహారాన్ని ప్రణాళికాబద్ధంగా తీసుకోండి. అలాగే ఈ రాశిలో ఉండే స్త్రీలకు కడుపుకు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ధైర్యంగా ఉండాలి. అలాగే ఈ రాశిలో ఉన్న కొంతమందికి జ్వరంతో బాధపడుతూ ఉంటారు. అయితే ఈ నెల ఉత్తరార్ధంలో అంటే వసంత పంచమి తర్వాత మేషరాశి వారికి చిన్నపాటి అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆరోగ్యం పెద్దగా మెరుగుపడకపోవచ్చు. అందుకోసం ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. ఇక ధనం ఉంది కదా అని ఎవరికి పడితే వారికి డబ్బు ఇచ్చి మీరు ఇబ్బందులు పడకండి. అలాగే అప్పు ఎవరికి ఇవ్వకండి. మీ దగ్గర ఉన్న డబ్బుతోని జీవితాన్ని గడుపుతూ సంతృప్తిగా జీవించడానికి ప్రయత్నించండి. ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టేటటువంటి పనులు చేయకండి. కుటుంబంలో ఉన్న వారిని ఇష్టంతో చూడండి. ఈ సమయంలో మీరు ఇతరులపైన ద్వేషం పెంచుకోవటం వల్ల శత్రువులు ఎక్కువగా తయారయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు మీ తల్లిదండ్రుల యొక్క సలహాలు, సూచనలు తీసుకోండి. అలాగే అత్తమామల యొక్క సలహాలు కూడా తీసుకోవటానికి ప్రయత్నించండి. భార్య తరపు బంధువులను గౌరవించండి. ముఖ్యంగా భార్యను యంత్రంలా చూడకండి. భార్య కూడా తోటి మనిషి అని గుర్తించండి. ప్రేమాభిమానాలతో చూడండి. మీ బాధ్యతలతో తన వంతుగా సగం బాధ్యతను ఇంట్లో నిర్వహించటం వల్ల మీకు ఇష్టమైనటువంటి ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని చేయగలుగుతున్నారు అని గమనించుకోండి. స్త్రీలను గౌరవించండి, హీనంగా చూడకండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఇతరుల వాహనాలు తీసుకొని ప్రయాణం చేయకూడదు. వాహనాలను వేగంగా నడపటం వల్ల ప్రమాదాలు కొని తెచ్చుకున్న వారవుతారు. ఈ విషయాన్ని గమనించండి. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. వంశాభివృద్ధి కొరకు ఆలోచన చేస్తారు. ఇక మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందటానికి మేషరాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఈ మాసంలో మేషరాశి వారు శివారాధన చేయటం చాలా విశేషమైనదిగా చెప్పబడి ఉంది. విశేషంగా శివ పూజలు, శివార్చనలు, అభిషేకాలు మీ శక్తి కొలది నిర్వహించండి. ఈ రాశికి చెందిన విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, స్త్రీలు కానీ సమయం దొరికినప్పుడల్లా శివనామ స్మరణ చేయటానికి ప్రయత్నించండి. శివారాధన చేయటం వల్ల ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా ఐశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. ఇక మేషరాశిలో ఉన్నవారు పిల్లలు ఎక్కడైనా దూర ప్రాంతాలలో చదువుతూ ఉంటే వారి పరీక్షల్లో ముందుంటారని, వారి సహ ఉద్యోగుల కంటే కూడా వీరు తెలివైన వారు అన్న మాట మీ చెవిన పడటం వంటివి జరుగుతాయి. ఇక ఈ మేషరాశి వారు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కనుక మూగజీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల గత జన్మలో చేసిన తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. శుక్రవారం నాడు లలితా సహస్రనామ పారాయణ చేయటానికి ప్రయత్నించండి. మీకు సమయం దొరికినప్పుడల్లా గోసేవ చేయండి. శుక్రవారం నాడు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగులో ఉన్న తినుబండారాలను దానం చేయండి. ఇలా చేయటం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. అంతేకాకుండా చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవ్వడమే కాకుండా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. సో చూశారు కదండి, వసంత పంచమి తర్వాత మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి, ఎటువంటి విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందటానికి ఈ రాశి వారు ఈ సమయంలో చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా గ్రహ దోషాలు తొలగించుకోవటానికి వీరు చేసుకోవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.